పాప చిక్కు నాకు కావాలి సార్.
తీసుకోబోయి అటు తీసుకో.
పదమూడు రోజులు సార్ పాప పోయి మాకు ఇంతవరకు ఆశీర్వాదం లేదు సార్.
చూద్దండి మీరు ప్లీజ్, చూద్దండి కొంచెం.
మాకు పాప కావాలా సార్.
ధైర్యంగా ఉండి జరిగిపోయింది జరిగిపోయింది బిడ్డ.
ఓకే ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా, ప్రభుత్వం ఆదుకుంటుంది.
కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాము. కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఇమీడియట్ గా కుటుంబాన్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారు చెక్కించి కూడా పది రోజులు కలెక్టర్ గారు చెప్పి, కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ గ్రామంకి రావడం జరిగింది.
ఎక్కడన్నా కొంచెం ఎన్నికి రానా, లోగోస్ కనిపిస్తలే.
మాతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ గారు చంద్రమ్మ గారు, అదే మాదిరి జయసూర్య గారు కూడా రావడం, మరి కుటుంబాన్ని మనం పరామర్శించాలని చెప్పి ముఖ్యంగా వచ్చాం. వారికి ఉండే ఇద్దరు బిడ్డలు, మిగిలిన పాప ఒక పాప అయితే ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయి, ఇంకా ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయిని కూడా రేప్ చేశారంటే ఎంత దుర్మార్గులు చెప్పాలా. వాళ్ళు కూడా మైనర్లే, వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు. ఏదేమైనా సరే దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల ఉన్నట్టున్నారు. వారిని అడిగితే కానీ, గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు. ఎందుకంటే పిల్లలు అయితే ఆ శవాన్ని ఏం చేశారో మనకు తెలియదు. కాబట్టి కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నారో మీరు వెతికి తీసి ఎంత వా ఎంతటి వాడైనా సరే, వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి వారిని దోషులు ఎవరైతే ఉన్నారో కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. దీన్ని తూచా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు. తొందరగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది. ఆ దోషులను బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా చదువు కొంచెం చదువు చెప్పించడం బాధ్యత కూడా మేము తీసుకున్నాం, ప్రభుత్వం తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. పిల్లలు కూడా చదువు చెప్పిండి. ఆ ఇండ్లు కూడా వారికి మరమ్మతు చేసి చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం. ఆ ఇండ్లు కూడా మరమ్మతు చేసి వారికి కుటుంబ వైపు ఏదైనా నిరాధార బిడ్డకు ఏదైనా పని కల్పించమని కలెక్టర్ గారు కూడా చెప్తారు. కుటుంబ పోషణ కోసం వారు కూడా ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాము.
సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు, గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయికి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా ఈ ప్రాంతంలో కూడా గంజాయి ఎక్కువగా మనందరి దృష్టికి కూడా వచ్చింది. ఏదేమైనా గత ప్రభుత్వంలో చేసినటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది. ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు, ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది. వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఈ యొక్క తల్లి ఆవేదన, తండ్రి ఆవేదన, ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిచివేస్తా ఉంది. ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత చిన్న పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా? అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గము. ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, దీంట్లో న్యాయం చేస్తాము. ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం.
ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టూ పక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ శవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు పడుతున్నా ఎన్ని పట్టినా ఆ బాడీ ఆచూకీ దొరకడం లేదు. ప్రయత్నం అయితే ఆగదు. ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ, సరే విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి. ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది. ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి. చాలా మంది కొన్ని పత్రికలు రాశారు, ఏదో ఇక్కడ రాలేదు, వారు రాలేదు అని. ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం. వారందరినీ కూడా మేము రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది. అన్ని విధాల ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు. వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది. వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తాం.